పనికిమాలిన designers part one. Number one, ఎక్కడైనా గడియారంలో ఉన్న ముళ్ళులు తిరుగుతాయి, కానీ ఇక్కడ మాత్రం గడియారమే తిరుగుతుంది. ఏం డిజైనింగ్ రా బాబు. నెంబర్ టూ, ఈ వ్యక్తి ఎవరో చాలా బిజీ అనుకుంటా, ఇంటర్వ్యూస్ కూడా బాత్రూంలోనే ఇస్తాడు అనుకుంటా. ఒకవేళ అమ్మాయిలు ఇంటర్వ్యూకి వస్తే ఎలా రా బాబు. నెంబర్ త్రీ, ఈ రోడ్డుపై లైన్స్ చూడండి ఎలా వేసాడో. ఇలా వేస్తే మాత్రం పక్కా యాక్సిడెంట్లు అవుతాయి రా బాబు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీ మొబైల్లో ఛార్జింగ్ ఎంత ఉందో కింద కామెంట్ చేయండి. పనికిమాలిన designers part two. Number one, ఈ చిప్స్ బాక్స్ అయితే బాగానే ఉంది, కానీ దీని లోపల చిప్స్ ఉంటాయి లేకపోతే సిగరెట్లు పొడి ఉండిద్దా. నెంబర్ టూ, ఇక్కడ ఐస్ క్రీమ్ చూడండి, మ్యాంగో ఫ్లేవర్ అని చెప్పి అయితే అవకాడో ఫ్రూట్ బొమ్మ అయితే పెట్టారు. నెంబర్ త్రీ, రోడ్డుపై లైన్లు వేసేవాడిని చూడండి, మొక్కలు అడ్డం వచ్చినాయని వాటి పైన కూడా లైన్స్ వేసాడు. చాలా తెలివైనడు రా బాబు. నెంబర్ ఫోర్, ఈ డిజైన్ ఎవరు చేశారో కానీ లోపల ఎవరైనా టాయిలెట్కి వెళ్తే పైకి ఎక్కి చూడాలంట. ఏం డిజైనింగ్ రా బాబు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీ మొబైల్లో ఛార్జింగ్ ఎంత ఉందో కింద కామెంట్ చేయండి. పనికి మళ్ళా designers part three. Number one, ఈ పెయింట్ డిజైనర్ తెలివిని చూడండి, బయటికి కట్టుకోవాల్సిన తాడునికి మెడకు కట్టుకున్నాడు. ఒకవేళ కాలు జారితే. నెంబర్ టూ, ఈ వ్యక్తిని చూడండి, వాళ్ళ లవర్కి డైమండ్ రింగ్ ఇచ్చేంత డబ్బులు లేవనుకుంటా, అందుకే ఇతనైతే ఒక డైమండ్ రింగ్నే తయారు చేశాడు. నెంబర్ త్రీ, ఫోన్ రీల్స్ చూసి చూసి చేతులు నొప్పుట్ని అనుకుంటా, పట్టుకోవడానికి సపోర్ట్ ఏం లేకపోతే దానికే హ్యాండిల్ బిగించాడు. నెంబర్ ఫోర్, ఈ వ్యక్తిని చూడండి, డోర్ని ఎలా కట్ చేశాడు, అది అడ్డం వస్తుందని. ఇలాంటి తెలివిలన్నీ మీకు ఎక్కడి నుంచి వస్తారా బాబు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీ మొబైల్లో ఛార్జింగ్ ఎంత ఉందో కింద కామెంట్ చేయండి. పనికి మాలిన designer part four. Number one, ప్రతి ఒక్కరికి ఐదు వేలు మాత్రమే ఉంటాయి, ఇక్కడ మాత్రం ఆరు వేలు ఉన్నాయి. ఎలా తయారు చేసావన్నా ఆరు వేలు? నెంబర్ టూ, ఇక్కడ చూడండి, ఆనియన్స్ అని రాసి వాటర్ మిలన్స్ పెట్టాడు. అందుకే రా బాబు చిన్నప్పుడు మీ ఇంట్లో వాళ్ళు స్కూల్కి వెళ్ళమనేది. నెంబర్ త్రీ, మీకు ఎప్పుడైనా ఈ ఐడియా వచ్చిందా? షూ అరిగిపోతాయని కాళ్ళనే కింద తెచ్చాడు. ఇలాంటి ఐడియాస్ అన్ని మీకు ఎక్కడి నుంచి వస్తాయరా బాబు. నెంబర్ ఫోర్, ఇక్కడ చూడండి, టూ థౌజండ్ ట్వంటీ టూ రాయిపోయి టూ థౌజండ్ టూ అని రాశాడు. అందుకే రా బాబు చదువుకోవాలి కదా ఫస్ట్.
అంటే మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్. చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు.
ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీ నేమ్ ఏంటో కింద కామెంట్ చేయండి. పనికి మాలిన designers part five. Number one, అరటి పండ్లు బనానాస్ కావంట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నిజం, ఈడెవడో చూడండి, లాంగ్ ఎల్లో థింగ్స్ అని రాశాడు. నెంబర్ టూ, ఈ స్ట్రీట్ ఫుడ్ ఓనర్ అని చూడండి, మనకు ఉండేది ట్వంటీ ఫోర్ అవర్స్, కానీ ఈ షాప్ మాత్రం ట్వంటీ ఫైవ్ అవర్స్ ఓపెనింగ్లోనే ఉంటుందంట. నెంబర్ త్రీ, ఈడెవడో చూడండి, మనం వాడుకునే టాయిలెట్ పేపర్లతోనే టాయిలెట్ కట్టించేశాడు. ఏం డిజైనింగ్ రా బాబు.
నెంబర్ ఫోర్, ఈ ప్లంబర్ ఎవరో చూడండి, అన్ని కొలతలు సరిగ్గానే తీసుకున్నాడు కానీ వాటర్ మాత్రం బయటపడేలా చేశాడు. సూపర్ అన్నయ్య నువ్వు.
నువ్వు సూపర్ రా.
ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీ మొబైల్లో ఛార్జింగ్ ఎంత ఉందో కింద కామెంట్ చేసి ఫుల్ వీడియో లింక్ కింద ఉంది, వెళ్ళి చూసేయండి. పనికిమాలిన designers part six. Number one, ఈ డిజైనర్ ఎవరో కానీ వాష్రూమ్లో ఈ పోస్టర్ లాంటి చెడు ఎలా పోసుకోవాలన్న వచ్చినోళ్ళు. నెంబర్ టూ, ఈడెవడో చూడండి, వాషింగ్ మిషన్ తీసుకొచ్చి బాత్రూంలో ఫిక్స్ చేశాడు. ఎలా వస్తాయరా ఈ ఐడియాలు. నెంబర్ త్రీ, ఈ గేట్ని చూడండి ఎలా ఉందో. ఈ గేట్ని ఏమేంటన్నా ఎలా తయారు చేసావురా? సబ్స్క్రైబర్స్ మీకేమైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి నేమేంటో. నెంబర్ ఫోర్, ఈ బాత్రూమ్ కట్టించుకుంది ఎవరు మాత్రం టాయిలెట్ పేపర్ మ్యూజియమే పెట్టాడు అనుకుంటా. బాత్రూమ్ నిండా టాయిలెట్ పేపర్సే. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మీ మొబైల్లో ఛార్జింగ్ ఎంత ఉందో కింద కామెంట్ చేయండి. పనికి మళ్ళా designers part seven. Number one, ఈ వ్యక్తిని చూడండి, టాయిలెట్ పోసుకునేది ఎక్కడ పెట్టాడో. ఇప్పుడు టాయిలెట్ పోసుకోవాలంటే పైకి ఎక్కాలా. నెంబర్ టూ, ఈడెవడో చూడండి, పబ్లిక్ టెలిఫోన్ బూత్ని ఎంత హైట్లో పెట్టాడో. ఇప్పుడు నెంబర్ ఎలా డైల్ చేయాలరా బాబు. నెంబర్ త్రీ, టాయిలెట్ కట్టించుకున్న ఆలోచన బాగానే ఉంది కానీ గ్లాస్తో ఎందుకు కట్టించుకున్నావురా, అందరికి ఫ్రీ షో కాని రావాలేంటి. నెంబర్ ఫోర్, ఈడెవడో చూడండి, పిల్లలు ఆడుకునేదాన్ని ఎలా తయారు చేశాడో. ఎవరైనా జారారంటే వాడికి తలకే పగిలినట్టే. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫోన్లో ఎంత ఛార్జింగ్ ఉందో కింద కామెంట్ చేయండి. పనికిమాలిన designers part eight. Number one, cake తయారు చేసే వ్యక్తి ఎవరో కానీ పక్కనున్న ఫోటో కేక్ తయారు చేయమంటే ఇలా తయారు చేశాడు. ఏమన్నా మ్యాచ్ అవుతుందా మీరే చెప్పండి. నెంబర్ టూ, ఈడెవడో కానీ డోర్లన్నీ బాగానే ఫిక్స్ చేశాడు కానీ లోపలికి పెట్టాడు. ఇప్పుడు ఎలా ఓపెన్ చేయాలరా డోర్లని. నెంబర్ త్రీ, డిజైనర్ ఎవరో కానీ చాలా తెలివైన వ్యక్తి. ఎవరైనా ఎక్సలేటర్ అని దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా మెట్లు ఎక్కాల్సిందే. పిజ్జా తయారు చేసిన వ్యక్తి ఎవరో కానీ పిజ్జా కూడా కట్ చేయడం రాదనుకుంటా. చూడండి ఎలా కట్ చేశాడు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మీ మొబైల్లో ఛార్జింగ్ ఎంత ఉందో కింద కామెంట్ చేయండి.